Hello friends, మనకు ఇవాళ ఫార్మర్స్ గురించి నిజంగా భారీ ఎక్సలెంట్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ప్రతి ఒక్క రైతుల ఖాతాలో 6,000 రూపీస్ క్రెడిట్ కాబోతున్నాయి. మరి ఏ తేదీన, అసలు ఈ పేమెంట్ దేనికి సంబంధించి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా ఫుల్ఫిల్గా, అంటే మొత్తానికి పిఎం కిసాన్ పేమెంట్ మనకి ఈ నెల ఫిబ్రవరి 24న బీహార్ స్టేట్ నుంచి ఉదయం 11:30 ప్రాంతంలో క్రెడిట్ కాబోతున్నాయి. దీనికి సంబంధించి ఎన్ని వేల కోట్లు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తుంది, మరి 19th instalment payment సంబంధించి బెనిఫిషియరీ స్టేటస్ కావచ్చు, మిగతా డీటెయిల్స్ కావచ్చు, ఏ విధంగా చెక్ చేసుకోవచ్చో మనం షార్ట్ కట్లు తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ పేమెంట్ ఈ నెల 24న బీహార్ స్టేట్ నుంచి, అంటే బీహార్లో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు మిగతా సంక్షేమ పథకాలకు సంబంధించి ప్రారంభించడానికి మోదీ అక్కడికి వెళ్తున్నారు కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ గారు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. ఈసారి 900 కోట్ల పైచిలు లక్షలాది మందికి, అంటే వ్యవసాయ భూమికి, అంటే భూమిని పర్టికులర్ తీసుకోవడం కాకుండా మొత్తానికి ఈకేవైసీ ఎవరైతే కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళకందరికీ పిఎం కిసాన్ నగదు జమ కావడం జరుగుతుంది. పిఎం కిసాన్ సంబంధించి ఈకేవైసీ అప్డేట్ చేయించుకున్న వాళ్ళకే ఈ డబ్బులు పడతాయని చెప్పేసి కూడా వాళ్ళు స్పష్టంగా చేసి హామీ ఇచ్చారు. అయితే చాలా మందికి అన్ని రకాలుగా క్లియర్గా ఉన్నప్పటికీ చాలా మందికి పిఎం కిసాన్ పేమెంట్ రావాలని లేదు. ఆ పేమెంట్ డీటెయిల్స్ ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ అని అడగండి. అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర కూడా వెళ్ళాం సార్, ఇంకా పిఎం కిసాన్ మాకు రావట్లేదు అని చెప్పేసి చాలా జిల్లాల నుంచి కూడా అలా కూడా కొందరు కామెంట్ చేశారు. వాళ్ళకి సంబంధించి మరి డిస్ట్రిక్ట్ ఆఫీసర్, నోడల్ ఆఫీసర్ సంబంధించి వాళ్ళకి డిస్ట్రిక్ట్ ఆఫీసర్లను కనుక కలిస్తే అగ్రికల్చర్ ఆఫీసర్ను వాళ్ళు కూడా, లేదంటే ఏపీఓల దగ్గర, అంటే గ్రామ అంటే బీఆర్వీల దగ్గర మీ నంబర్, వాళ్ళ నంబర్ ఉంటుంది కాబట్టి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ నంబర్ ఉంటుంది కాబట్టి వన్స్ ఆ నంబర్ కూడా మీరు తీసుకొని వాళ్ళతో మాట్లాడొచ్చు నేరుగా. లేదంటే పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చాను, మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చాలా స్పష్టంగా ఇచ్చాను. వన్స్ మీరు చూడొచ్చు. ఈ వీడియో ఏమాత్రం నచ్చినా పిఎం కిసాన్ సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని వేలాది మంది రైతులకు మాత్రం ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.